పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా దాదాపు పది కోట్ల రూపాయలతోటి అన్ని హాస్పిటల్స్ లో కావాల్సిన ఎక్విప్మెంట్స్ మొత్తం పెట్టించాం. ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ ఏదైనా అల్ట్రాసౌండ్ మిషన్ లేకపోతే అల్ట్రాసౌండ్ మిషన్ పెట్టించాం. బ్లడ్ టెస్ట్ కి సంబంధించినటువంటి పరికరాలు లేకపోతే బ్లడ్ టెస్ట్ కి సంబంధించిన పరికరాలు పెట్టించాం. ఎక్స్రే మిషన్స్ లేకపోతే ఎక్స్రే మిషన్స్ పెట్టించాం. అన్ని బ్రహ్మాండమైనటువంటి సదుపాయాలు కూడా చేతనైనంత వరకు అన్ని హాస్పిటల్స్ లో పిహెచ్సి సెంటర్లు పెట్టించానటువంటి విషయం కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు చూశారు, మనకి కరోనా వచ్చి మచిలీపట్నం హాస్పిటల్లో ఒక సిటీ స్కాన్ లేకపోతే డాక్టర్స్ బయటికి సిటీకి రాస్తే పేద ప్రజలు రెండు వేలు మూడు వేల రూపాయలు దాన్ని ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని చూసి బెల్ కంపెనీ ద్వారా దాదాపు కోటి ఎనభై లక్షల రూపాయలు మంచి ఎక్విప్మెంట్, అంటే పెద్ద హాస్పిటల్లో హైదరాబాద్లో అపోలో హాస్పిటల్లో ఉండేలాంటి ఎక్విప్మెంట్స్ని ఒకటి ఎంపీ ఫండ్స్కి ఆ రూమ్కి కావాల్సినటువంటి డబ్బులు ఇచ్చి నేను కన్స్ట్రక్షన్ చేపించి తర్వాత ఈ సిటీ స్కాన్ మిషన్స్ కూడా అక్కడ ఏర్పాటు చేశాం. తద్వారా ఈరోజు మచిలీపట్నం హాస్పిటల్లో అది చాలా ప్రజలకి, పేద ప్రజానికానికి రెండు వేలు మూడు వేలు కట్టుకోకుండా భారం లేకుండా ఆ మిషన్ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాను.
గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేద్దాం. మచిలీపట్నం పార్లమెంటు సభ్యునిగా మరోసారి మన వల్లభనేని బాలశౌరి గారిని గెలిపిద్దాం.